ఈరోజు బ్రహ్మముడి సీరియల్లో ఏం జరిగిందో చిన్నగా క్లుప్తంగా ఈ వీడియోలో చూసేద్దాం. అయితే అప్పు తల్లి అయిందని ఇంట్లో అందరికీ తెలిసిందా? అలాగే కావ్య ప్రెగ్నెంట్ అని రుద్రానికి తెలిసిపోయిందా? లాంటి పూర్తి వివరాలు తెలియాలంటే ఈ వీడియో చూసేద్దాం. అయితే అప్పు ప్రెగ్నెంట్ అవ్వడం, ఇంట్లో అందరికీ తెలియజేయడం, చాలా సంబరంగా జరుపుకోవడం అంతా చాలా చక్కగా జరుగుతుంది. ఇక అందరూ ఒకరికొకరు కంగ్రాట్స్ కంగ్రాట్స్ అని చెప్తూ ఉంటారు. ఇది ఎలా ఉండగా ఇక ధాన్యం అయితే నువ్వు ఇక జాబ్ మానేసాయని చెప్తుంది. సరే అత్తయ్య అంటే కూచి నిజంగా ఒప్పుకుంటున్నావా అంటే నిజంగా ఒప్పుకుంటున్నాను కూచి, అత్తయ్య ఏదైనా మన కోసమేగా చెప్తుంది, ఏముంది లాంగ్ లీవ్ పెట్టుకొని ఇంకా డెలివరీ అయ్యే వరకు లాంగ్ లీవ్ తీసుకుంటాను అని చెప్పేసి అనేస్తుంది. ఇంకా ధాన్యం అయితే మనసులో చాలా ఉప్పొంగిపోతుంది. ఏ కోడలైనా తన మాట అత్త మాట వింటే ఆ అత్త ఆనందమే వేరు కదా. అయితే అలానే ధాన్యం ఇక అదే కాకుండా నేను చెప్పింది తిని నేను చెప్పినట్లు ఉండాలి, ఎలా వింటావో ఎలా ఉంటావో నేను చూస్తాను. ఇంకా చాలా సంబరపడిపోతూ మన బయట మాత్రం చాలా ఏదో అనాలని గంభీరంగా మాట్లాడుతుంది. ఇక అందరూ కంగ్రాట్స్ చెప్పేస్తే ఇలా ఉండగా కావ్య కూడా కంగ్రాట్స్ చెప్పేసి ఇంకా తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఎందుకంటే రుద్రాని ఆల్రెడీ చాలా మాట్లాడేస్తుంది. అప్పుడు ఇంకా అపర్ణ ఆవేశంలో నా కోడలు కూడా ప్రెగ్నెంట్ అని చెప్పబోయి ఆపేస్తుంది అనమాట. ఇది ఇలా ఉండగా కావ్య పరిగెట్టిన తర్వాత అపర్ణ ఇందిరాదేవి ఓదారుస్తారు. ఇక్కడైతే చాలా ఎమోషనల్ సీన్స్ సాగుతుంది అనమాట. చాలా మనకి చూసే వాళ్ళకి కూడా చాలా బాధ అనిపిస్తుంది. ఎందుకంటే మన ప్రెగ్నెంట్ అనేది ఎవరమైనా భర్తకే చెప్పాలనుకుంటా. అక్కడ అప్పు తన భర్తకి చెప్పి ఇంట్లో వాళ్ళందరికీ చెప్పింది. కానీ కావ్య పరిస్థితి అలా లేదు కదా, ఇంట్లో వాళ్ళకి కూడా చెప్పలేకపోయింది, భర్తకి అసలే చెప్పలేకపోయింది. ఎందుకంటే అక్కడ రాజు అర్థం చేసుకునేది ఇది గతం గుర్తులేదు కాబట్టి తనకు చెప్పినా అర్థం చేసుకోలేడు. అలాగే ఇదంతా ఇంట్లో జరిగితే తెలిస్తే బాగోదు కాబట్టి ఇంకా ఎవరికి చెప్పలేకపోయింది. ఇంకా ఈ బాధ ఈ పరిస్థితి ఏంటి అత్తయ్య నాకు ఇదేంటి అనేసి చాలా బాధపడుతుంది. ఇంకా అపర్ణాదేవి ఇందిరాదేవి అయితే చాలా సర్ది చెప్తూ నీకు మంచి రోజులు వస్తాయి, నువ్వేం కంగారు పడకనేసి ఇంక చెప్తూ ఉంటారు. ఇదే ఇలా ఉండగా ఆ కావ్య బయట కూర్చుంటూ ఉండగా అప్పు వెళ్ళి మామిడికాయలు తీసుకుని వెళ్ళి అక్క మామిడికాయ తినని అంటే ఈలోపు రుద్రాన్ని చూసేస్తుంది. ఇదేంటి కావ్య కూడా ప్రెగ్నెంటా అని ఇంకో అనుమానంతో అడిగేస్తుంది కూడా. అప్పుడు అప్పు ఏదో కవర్ చేయడానికి ఏం మీరు కూడా తింటారు మామిడికాయ ఎవరైనా తినవచ్చు, మీరు తినండి అయితే అనేసి ఇంకా దబే మాటలతో ఆడేస్తుంది. ఇంకా రుద్రానికి అది తీసుకుని తింటే నోరంతా వగర అయిపోయి చాలా చిరాకు పడిపోతుంది. ఇంకా అప్పు అయితే చాలా బాధపడుతుంది. నా అక్క పరిస్థితి, నా అక్క నాలాగా ఆనందంగా ఉండాల్సిన పరిస్థితి లేకుండా ఈ దేవుడా ఏంటి ఈ పరిస్థితి నా అక్క కల్పించాలని చాలా బాధపడుతుంది అనమాట. చాలా చాలా బాధపడుతుంది. అక్క చెల్లెలు అనుబంధం అనేది అక్కడ బాగా చూపిస్తారు. అయితే ఒకప్పుడు అత్తగా కావ్య మనసును కావ్యని చాలా దూషించింది అపర్ణాదేవి. కానీ ఇప్పుడు అదే అత్త కావ్యని ఒక సొంత తల్లిలాగా ఆదరిస్తుంది. అదే గొప్ప ఒక మంచి మనసు ఉండడం అంటారు. అయితే అలా ఉండగా ఇక కావ్య తన తల్లితో తను ప్రెగ్నెంట్ అవుతుందని చెప్పడం జరుగుతుంది. ఇది రుద్రాణి వినడం కూడా జరుగుతుంది. ఇక రుద్రాణి విన్నది కాబట్టి కనకం చాలా సంబరపడుతుంది. కానీ ఈ పరిస్థితి ఏంటి, ఈ టైంలో ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి వచ్చింది, ఏం కర్మే నీకు అనేసి ఇంకా ఇద్దరు అమేషణలు అవ్వడం జరుగుతుందనమాట. తల్లి అన్నాక బాధ ఉంటుంది కదా, తన కూతురు కూడా ఆనందంగా ఉండాలి ఈ పరిస్థితులు అనేసి అలా లేకపోయింది. అయితే రుద్రాణి మాటలు వినేసాక ఇంకా అమ్మ నాయన నా కొడుకు వారసుడు అవుతాడు అనుకుంటే ఇదేంటి కావ్య ప్రెగ్నెంట్ అయిపోయిందా, ఇప్పుడు ఎలా దీనికి ఏదైనా మార్గం చేయాలి, ఇంకా కావ్యని ఏదో ఒకటి చేసేయాలి, లేకుండా ఇబ్బంది పెట్టాలనేసి ఇంకా రుద్రాణి అయితే మనసులో ఫిక్స్ అయిపోతుంది. ఇక అప్పు అవి ఇద్దరు ఒకేసారి ప్రెగ్నెంట్ అవ్వడం సీన్స్ అనేది ఇప్పుడు పెట్టారు కాబట్టి ఇంకా చాలా రోజులు ఈ ప్రెగ్నెంట్ సీన్సే ఇంకా మనకి చూపిస్తారనుకోవచ్చు. ఇంకా ఈలోపు రాజుకి గతం గుర్తే రావడం వస్తే బాగుంటుందన్నమాట. అయితే ఈ సీన్లో మనకి రుద్రాణి యాక్టింగ్ అనేది సూపర్, ఎప్పుడు అది ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అయితే ఈ సీన్లో ఒకవేళ అనామకిని కూడా దించుతారు, లేదా యామినితోనే ఈ సీన్స్ అన్నీ ఇంకా కావ్యని ఇబ్బందులు పెట్టడమే, యామిని రుద్రాణి ప్లాన్ చేసి ఇంకా యామిని బిడ్డలు లేకుండా చేస్తారా ఏంటనేది చూడాలి. ఇంకా రుద్రాణి బారి నుండి కావ్య బయటపడడానికి ఏ ఏ ప్లాన్ చేస్తుంది, రుద్రాణి తెలియకుండా జాగ్రత్తలు పడుతుందా లేదా అనేది మిగతా విషయాలు తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. అలాగే మన వీడియోస్ని మొదటిసారిగా చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే మన వీడియోస్ని చివరి వరకు చూడండి. Bye bye.